హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు ముచ్చట ఏంటంటే ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చాక ఏం చేస్తున్నారో చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ నేను మాట్లాడుతున్న పిల్లలు వచ్చే టైంకి పడుకొని లేచినట్టే ఉందండి. నేనైతే పడుకొని కూడా పడుకోలేదు, ఎందుకో నా ఫేస్ అయితే అట్లా కనిపిస్తుందని చెప్తున్నా. చూడండి పిల్లలు వచ్చారు, ఏం మాట్లాడు.
ఏమైంది నిషాలు నీకు? ప్లీజ్ బంగారం మళ్ళీ ఒకసారి చెప్పవా నాని? నిషాలు చెప్పవా? ఇగో వెనస్డే అండ్ సాటర్డే యూనిఫామ్ ఇదే అండి మా పిల్లలకి. వైట్ తీసేసి భలే మంచి పని చేశారనిపిస్తుంది. ఎందుకంటే ఇదంతా ఆడపిల్లలు అయితే నీట్గా ఉంచుకుంటారండి ఏదైనా, మగపిల్లలైతే గలీజ్ గలీజ్గా ఉంచుకుంటారు. అంటే మాపడం అండి, బాగా మాస్తాయి బట్టలు. ఇంకా చూడండి ఏందో చేత కావట్లేదంట. ఇది ఒక్క పదం మాత్రం బాగా నేర్చుకుండండి నిషాలు. ఏమైంది నాన్న నిషాలు, ఏమైంది? ఎందుకు నాన్న చేత కావట్లే నీకు? ఈరోజు నిషాలు ఆఫ్టర్నూన్ ఏం తిన్నావు నువ్వు చెప్పు. చెప్పవా ప్లీజ్ చెప్పు. ఎవరు ఫస్ట్ తిన్నారు మీ క్లాస్లో ఈరోజు? నువ్వేనా? ఏం తిన్నావు? ఏం చెప్పి ఏం చేసింది చెప్పు ఈరోజు మమ్మీ నీకేం చేసి పెట్టింది చెప్పు లంచ్కి చెప్పు ప్లీజ్. చెప్పవా ప్లీజ్ బంగారం, చెప్పొచ్చు కదా. మమ్మీ అడుగుతుందిగా చెప్పొచ్చుగా. నాకు గుర్తులేదు, మర్చిపోయినా. ఏం చేసినా చెప్పవా ప్లీజ్?
ఏంటి?
ఏమో, ఏం టిఫిన్ మనది ఈరోజు
చట్నీ తెలీదా?
తెలీదు, గుర్తులేదు, చెప్పు.
తెలీదు. చపాతి పప్పు.
లంచ్కి ఏం పెట్టా ఈరోజు నీకు?
చపాతి పప్పు.
నీకు ఇష్టం కదా,
ఆ,
ఎందుకు పెట్టా చపాతీ పప్పు?
నేనే పెట్టమన్నా.
నువ్వే పెట్టమన్నావా బంగారం? వెరీ గుడ్ నిషాలు. అప్పుడప్పుడు మా పిల్లలు లంచ్కి కూడా టిఫిన్ తీసుకెళ్తారండి. ఈరోజు అదే చపాతీ పెట్టేశాను. ఆ బండ కింద పడితే దెబ్బలు పడతాయి లోషి, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇంకో ఇలా ఆడుతూ ఉంటాడండి లోషి. బాగా అలిగిండు ఈరోజు. లోషి అలిగిండు. ఎందుకు అలిగిండు అనేది వీడియోలో చెప్తాలేండి. ఇప్పుడు బాగానే కూల్గా ఉన్నాడు కాబట్టి ఆడుకుంటుండు, ఇద్దరు ఆడుతున్నారు. ఇక్కడ కారు ఉంటుందండి, కార్కి ఏమన్నా తగులుతుందేమో అని నాకు భయం వేసి నేను ఇక్కడ ఆడొద్దు నానా అంట.
కానీ వాళ్ళు చెప్తే వినరు కదండి, అలాగే ఆడతారు. బయట ఆడుతుంటేనేమో ఊరికే కాలువలో పడిపోతుంది బాలు. అందుకోసమని ఆడపిల్లలు అంటే ఒక దగ్గర కూర్చొని ఆడతారు, మగపిల్లలు అట్లా కూర్చోరు. ఈ మధ్య ఏంటో నిషాలు ప్రతి దానికి ప్రామిస్ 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 అంటున్నారు. ఎవరు నేర్పించారో ఏమో, స్కూల్లో అనుకుంటారు కదా ఫ్రెండ్స్, ఇంకా అప్పటి నుంచి ప్రామిస్ ప్రామిస్ అని అయిపోయాడండి.
మమ్మీ నాకు చేత కావట్లే మమ్మీ అని అంటాడండి స్కూల్ నుంచి రాగానే. సరేలే నాన్న షాప్ దగ్గరికి తీసుకుపోతలే అనేసి అనేసి అన్నాను. అయితే షాప్ దగ్గరికి వెళ్దామని రెడీ అయిపోయానండి. నేను కొంచెం ఫే ఫ్రెష్ అప్ అయ్యి ఫేస్ కడుక్కొని కొంచెం పౌడర్ వేసుకున్నాను, అదంతా వేస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే పిల్లలకి చిన్నోడు ఎప్పటి నుంచో మ్యారీగోల్డ్ బిస్కెట్ కావాలి మమ్మీ అంటున్నాడు మార్నింగ్ నుంచి. సరేలే ఈవినింగ్ తెస్తలే డాడీ అని చెప్పిండు వాళ్ళ డాడీ. ఇంకా ఇప్పుడైతే తీసుకొచ్చాడు. ఇంకా ఆ బిస్కెట్ ప్యాకెట్ చూడగానే కూల్ అయిపోయిండు. ఇంకా వాడికైతే ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు బయటికి వెళ్ళడం. వచ్చి అన్నీ నలుగుతున్నా బయటికి వెళ్దామని అనుకున్నా, నువ్వు చేయబట్టికి నేను వెళ్ళడం కుదరట్లేదు అనేసి వాళ్ళ డాడీతో అయితే అన్న. ఇంకా మంచిగా ఇద్దరైతే కూర్చొని అయితే తింటున్నారు. ఎవరికి వాళ్ళు టీవీ చూసుకుంటే. టీవీ వచ్చిన దగ్గర నుంచి యూట్యూబ్ టీవీ కనెక్ట్ చేసిన దగ్గర నుంచి టీవీని వదిలిపెట్టట్లేదండి, అంత బిజీ.
వాళ్ళైతే
అయితే టీవీ చూస్తున్నారు, నేనైతే ఇక్కడ ఆకుకూరలు అయితే గిల్లుకుంటున్నా అండి. ఇదైతే మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది, మా పెద్దమ్మ అయితే నా కోసం అయితే పంపించింది. ఇది కరివేపాకు మునగాకు అయితే, మునగాకు సిటీలో దొరకదు కదండి, అందుకోసమని ఇంకా మా వారు వెళ్తే తీసుకొని వచ్చారు. అసలు భలే ఫ్రెష్గా ఉంది, ఇంటి దగ్గర నుంచి వస్తే టెన్ డేస్ వరకు కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమని ఇంకా గిల్లేసి కవర్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఇట్లా వీడియో అయితే జరుగుతుంది. మంచిగా వీడియో తీస్తున్నావా నాన్న, కదిలిస్తున్నావా అనేసి పెద్దోడిని అయితే అడుగుతున్నాను. పెద్దోడైతే మంచిగా వీడియో తీస్తున్నాడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా. ఇందాకలు తీసింది కూడా వాడే, కానీ ఒకటే ఊపుకుంటా తీశాడు. ఇగోండండి ఆకుకూరలని కాదండి, కరివేపాకు మార్కెట్లో సరిగ్గా దొరకట్లేదు, ఇంటి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మంచిగా ఉంది. మునగాకు కూడా చాలా బాగా ఫ్రెష్గా ఉంది. ఇక్కడైతే లోషి ఉండు అని చెప్పు అనేసి పండుకొని చూపి అంటుడు ఫ్రెండ్స్, అందుకే పడుకున్నాడు చూపిస్తున్నా అది. ఇంకా నేనైతే అప్పటికి ఫోన్ నా చేతిలోకి వచ్చింది, అది చూపిస్తున్నా. ఇంకా మార్నింగ్ అయితే కర్రీ అయితే చేసేస్తున్నా. వంకాయలు అయితే తెల్ల వంకాయలు అంటాం ఫ్రెండ్స్, మీరేమంటారు వీటిని చెప్పండి? వంకాయలే అంటారు కానీ తెల్ల వంకాయల నల్ల వంకాయలు అట్లా అంటాం కదా అది. ఇంకా కర్రీ చేయడానికి అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడైతే దోశలలోకి అయితే Pali chutney అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈరోజైతే మా వారైతే నిన్నటి నుంచి షటిల్ ఆడటానికి వెళ్తున్నారండి. చాలా రోజుల నుంచి ఈరోజే వెళ్ళారు, సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళట్లేదు, ఎందుకంటే బాగా గూడ నొప్పి వస్తుందని వెళ్ళట్లేదు. ఇంకా లోషిని అయితే నిషాల్ని లేపుతున్నా, అస్సలు లేవట్లేదు. ఇక లోషి బాగానే లేసిండు. ఇంకా నిషాల్ అయితే చాలాసేపటికి లేస్తాడండి, అస్సలు లేవడు. లోషి లోషి అని పిలిచి పిలిచి విసుగు
ఇక మొత్తానికైతే లే లేచిండు. లోషి అయితే లేచి కూర్చుండంటే ఇక లేచినట్టే. ఇంకా పిల్లలిద్దరిని నేనే లేపుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలంటే టైం పడుతుంది. అందుకోసమని ఇంకా వీళ్ళని సెవెన్ టైంకి సెవెన్కి అవుతుంది టైము, అప్పుడైతే లేపేస్తా. రోజు సెవెన్కి అయితే లేపుతా. కాకపోతే వీడైతే సెవెన్ థర్టీ వరకు లేవడు, పడుకునే ఉంటాడు. డాడీ కావాలి అంటుండు. డాడీ వస్తాడులే, వీడికి జలుబు చేసేటట్టుందండి, ముక్కులు పట్టేసినాయి అంట. ఇంకా నెక్స్ట్ అయితే పల్లీలు వేయించుకున్నా కదా, అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడైతే పోపు అయితే వేసుకుంటున్నాను వంకాయ కర్రీకి. వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి ఇలా ఒకసారి చేసుకుంటే. ఒక వంకాయలు అనేది తొందరగా మగ్గిపోవాలంటే మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. కొంచెం డ్రైగా కావాలంటే, ఫ్రై లాగా కావాలంటే మూత తీసేసి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది వంకాయ కర్రీ. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి. పిల్లలు ఉంటే మార్నింగ్ టైంలో ఇంకా హడావుడి, అసలు ఏం చేస్తున్నాము ఏంది అనేది అర్థమే కాదు. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి కదా. ఇంకా అట్లయితే జరుగుతుంటుంది. ఇంకా వంట అనేది ఫాస్ట్గా కావాలి. మార్నింగ్ చట్నీలు, టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయినాక వాళ్ళని పంపిస్తే ప్ర ఇంకా మిగతా పనులు ఏవైనా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాళ్ళ పనులు కంప్లీట్ కావాలి, తర్వాత ఏ చేసుకుందామన్నా నిమ్మలంగా చేసుకోవచ్చు, అంత హడావుడి ఉండదు కదా. పిల్లల్ని పంపించడమే పెద్ద టాస్క్ మమ్మీలకి, మమ్మీలకైనా డాడీలకైనా. ఎందుకంటే పిల్లలు లేవరు కదండి ఈ చలికి లేవడం. చలి తక్కువైంది ఇప్పుడు, ఇంకా చాలా చలి తక్కువైంది, అయినా కూడా లేవడం లేదు. ఇంకా వంకాయ కర్రీ అయితే ఇంకా చేసేస్తున్నాను. పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. పిల్లలు ఎక్కువగా తినరండి వంకాయ కర్రీ, అందుకనే కొంచెం తక్కువ చేస్తాను. టూ టైమ్స్ చేస్తాను, హాఫ్ కేజీ తెస్తే టూ టైమ్స్ చేస్తాం. వంకాయలు బాగుంటాయి ఈ కర్రీ, ఈ వంకాయలు కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది, ఫ్రైలానే బాగుంటుంది. నెక్స్ట్ టమాటా వేసినా సూపర్గా ఉంటుంది. మీరు ఎట్లా చేస్తారనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మొత్తానికైతే కలిపి కొంచెం మూత పెట్టేసేస్తున్నా. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతే ఇంకో ఫైవ్ మినిట్స్కి అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడైతే దోశలు వేస్తున్నా. నా కిచెన్ చూడండి ఎట్లుందో. పిల్లలు పోయేంతవరకు నైన్ వరకు ఇట్లనే ఉంటుంది, నైన్ తర్వాత క్లీన్ అవుతుందిలేండి. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ టైంలో కదా, ఇంకా క్లీన్గా ఉండదు. అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసిన ప్లేట్లు అన్నీ ఇంకా అక్కడక్కడే ఉంటాయి కదా, ఇంకా అందుకే ఇలా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే దోశలు చేస్తున్నానులేండి. ఏంటంటే ఒక ఫోను చేతిలో పట్టుకొని ఒక ఫోన్తో తీ ఒక చేతితో తీయాలంటే కష్టంగా ఉంది. ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ ఇంకా నేనైతే దోశలు అయితే వేసేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా దోశలు అయితే తింటారు. ఒక్కోసారి దోశలు కూడా టిఫిన్కే కావాలి అనేసి అంటారు, అదే లంచ్కి కావాలని అడుగుతారు. ఇంకా ఈరోజైతే వంకాయ కర్రీ చేసినా వంకాయ కర్రీనే తినాలి, అప్పుడప్పుడు కర్రీస్ తినాలి వంకాయ కర్రీ అనేసి వంకాయ కర్రీతో బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఇలా అయితే అయిపోయింది ఈరోజు ముచ్చట అయితే. dosalu chutney, ఇంకా పల్లి చట్నీ అండి, పల్లి చట్నీ చేశాను. ఇంకా దోశలలోకైనా
ఇడ్లీకైనా సాంబార్ ఉంటే ఇడ్లీ తింటారు, కానీ దోశలలోకి మాత్రం ఖచ్చితంగా Pali chutney చేయాల్సిందే. ఏ చట్నీ ఉన్నా Pali chutney అయితే కంపల్సరీగా చేయాల్సిందే. ఇంకా ఇట్లయితే దోశలు అయితే మొత్తానికి వేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే బాయ్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో ఫుల్ వీడియో చూడండి. Bye bye.